యేసు క్రీస్తు నామంలో మీకు శుభం కలుగునుగాక గ్రీటింగ్స్ బీటు యూ ఇన్ నేమ్ ఆఫ్ ద లార్డ్ జీజస్ క్రైస్ట్ ఈరోజు దేవుని వాగ్దానం టుడేస్ ప్రామిస్ నీతిమంతులారా యహోమాను బట్టి ఆనందగానము చేయుడి స్థుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము కీర్తనల గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము ఒకటో వచనము రిజోయిస్ ఇన్ ద లాడ్ ఓఏ రైచర్స్ ఫర్ ప్రేస్ ఈస్ కంప్ ఫర్ ద అప్లై శామ్స్ చాప్టర్ 23 త్రీ వర్స్ వన్ ఎహోవాకు స్థోత్రము చేయండి ఆయన పరిశుద్ధ నామమును బట్టి ఆనందగానము చేయుడి స్థుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరమై ఆయనకు రాజులకు రాచైయున్నాడు ప్రభువులకు ప్రభువైనడు అత్యంత సింహాసనంపై ఆశీరుడై ఉన్నాడు ఆయనను అందరిని ఆయన గనపరచు దేవుడు ఆయనను బలపరచువాలి అందు ఆయన సమస్తము చేయగల గొప్ప దేవుడై ఉన్నాడు నీవు అడిగిన దానికంటే ఊహించిన దానికంటే మరి అత్యధికంగా చేయుటకు ఆయన శక్తిగల సమర్థుడై ఉన్నాడు నీ పూర్ణ మనస్సుతో పూర్ణ బలముతో పూర్ణాత్మతో ఆయనని సేవించము అది మనోహరములైనది ప్రార్థన పరిశుద్ర ప్రేమ నమ్మకం కలిగిన గొప్ప తండ్రి మహోన్నతమైన దేవానికి స్థుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం కనికరము కలిగిన తండ్రి కృపగలిగిన రాజా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఉన్నవాడవు అనవాడనైన మా తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ఈ పరిశుద్ధ దినముల ప్రభావ నీ నామాన్ని గణపరిచే ధన్యతను అనేకులకు మీరు అనుగ్రహించండి ఈ దినమంతయు నీ సన్నిధి నీ కాపుదల నీ భద్రత ప్రతి ఒక్కరికి అనుభవించండి ఈ దిన వాగ్దానం చేత ప్రతి ఒక్కరిని బలపరిచి స్థిరపరచండి ఈ దిన దీవెనల చేత ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపి బలపరచమని మహోన్నతుడను మహాగనుడైన యేసుక్రీస్తు నామను ప్రార్థించి అడిగి వేడుకొచ్చున్నాము తండ్రి ఆమె ప్రార్థనా విస్తృతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి మా బ్లెస్సింగ్ టీమ్ మీ కొరకు ప్రార్థిస్తారు